అని చెప్పని అన్నాడు. ఆ వ్రతాన్ని ఆచరించుకోవాలని కూడా వ్రత విధానాన్ని కూడా తెలియజేయడం. ఆ విధంగా చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మడు అదృశ్యమయ్యాడు. అది విని ఆ బ్రాహ్మడు ఆ బ్రా వృద్ధ బ్రాహ్మడు చెప్పినటువంటి విషయాన్ని మనస్సులో తలుచుకొని ఇంటికి వెళ్ళి ఆ యొక్క రాత్రంతా కూడా ఏ విధంగా చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉదయంలోనే ఏ విధంగా గడిపి తెల్లారు లేవగానే నిత్యకృత్యాలు సంధ్యానుష్ఠానాలు నెరవేర్చుకొని అప్పుడు ఆ స్వామిని మనసులో అనుకున్నాడు, ఓ సత్యనారాయణ ప్రభు, నీ యొక్క వ్రతాన్ని చేసుకుంటాను, నాకు కలిసిన నాకు కావలసినటువంటి వ్రతానికి కావలసినటువంటి సంబరాలు అంటే వస్తువులన్నీ కూడా నీవు సమకూర్చాలని ఆ భగవంతుని మీదనే భారం వేసి భిక్షాటనానికి బయలుదేరాడు. ఆ దినమున ఆ యొక్క భగవంతుని యొక్క కృప వలన ధనం కూడా చాలా లభించింది. ఆ తర్వాత బ్రాహ్మడు బంధువులు అందరినీ పిలుచుకొని సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించుకున్నాడు. ఎప్పుడైతే ఆ వ్రతాన్ని ఆచరించుకున్నాడో భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగింది. అంతకుముందు అయితే ఈ బ్రాహ్మడు వేద విద్యుడు కనుక అతని విద్వత్తును గుర్తించి అందరూ కూడా గౌరవించి హితోధికంగా సహకరించి ఆ యొక్క ఆ బ్రాహ్మణు అన్ని కష్టాలు తొలగిపోయేటట్టు చేశారు. ఆ విధంగా కష్టాలు తొలగి ఆ యొక్క బ్రాహ్మడు ఆ భ ఆ యొక్క సత్యనారాయణ ప్రభువు మీద నమ్మకంతో ప్రతి నెల ఆచరించుకుంటూ వస్తున్నాడు ఈ వ్రతాన్ని. ఈ విధంగా వ్రతాన్ని చేయిస్తున్నటువంటి చేయడం వల్ల ఆ యొక్క బ్రాహ్మడు అష్టైశ్వర్యాలు పొందాడు, ఐశ్వర్యవంతుడయ్యాడు, పాపముల నుంచి కూడా విముక్తి పొందాడు, అంత్యం లోపల మోక్షానికి కూడా పోయాడు. ఈ విధంగా ఆచరించిన వారందరూ కూడా ఆ బ్రాహ్మణుల వల్లనే సుఖ దుఃఖాల నుంచి విముక్తి పొందుతారు అని చెప్పడం జరిగింది. ఎవరు? సూత మహాముని శౌనకాది మహాములకు చెప్పాడు. ఈ విధంగా శ్రీహరి నారదులకు చెప్పిన విషయాన్ని ఇప్పుడు మీకు చెప్పినాను అని చెప్పిన ఆ సూత మహాముని అన్నాడు. ఆ యొక్క సూతుడు ఇంకా అన్నాడు, ఓ మహాత్ములారా, ఆ బ్రాహ్మణు వలన ఇంకా ఎవరైనా వ్రతం విని అడిగారా, ఎవరైనా విని ఆ వ్రతాన్ని ఆచరించారా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మునులకు సందేహం కలిగింది. అప్పుడు అన్నాడు, ఓ మునులారా, ఆ వ్రతం ఎవరెవరి చే చేయబడినదో సవిస్తరంగా చెప్తూ ఉన్నాను. ఒకప్పుడు బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటే బంధువులు స్వజనులు అందరూ కూడా వచ్చి వ్రత కథ వింటున్నారు.
ఆ విధంగా బ్రాహ్మడు వ్రతం చేస్తూ ఉన్నప్పుడు ఒక కట్టెలు కొట్టుకొని అమ్ముకొని జీవించేవాడు కట్టెల మోపు నెత్తి మీద పెట్టుకొని ఆ యొక్క బ్రాహ్మణి ఇంటి ముందు వెళుతూ ఆ యొక్క వ్రతమును చూసి ఏమిటి ఈ వ్రతము, ఎందుకు చేస్తున్నాడు అని కుతూహలం కలిగి తెలుసుకోవాలని కోరిక కలిగి తన కట్టెల మోపును దూరముగా ఒక అరుగు మీద పెట్టి ఆ యొక్క బ్రాహ్మడు దగ్గరికి ఇంటి ముందర కూర్చొని ఆ వ్రతాన్ని అంతా కూడా సంక ఆది అంతము కూడా చూసి ఆ తర్వాత అడిగాడు, ఓ మహాత్మా, ఓ బ్రాహ్మడా, నీవు చేస్తున్న వ్రతం ఏమిటి? ఈ వ్రతం చేస్తే నీకేం ఫలితం వచ్చింది అని నాకంతా వివరంగా చెప్పు అని అన్నాడు. అప్పుడు అన్నాడు, ఈ వ్రతం ఆచరిస్తే సకల కోరికలు సిద్ధిస్తాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ విధంగా చెప్పగానే బ్రాహ్మణుడు చెప్పగానే ఆ యొక్క కట్టెల వానికి కూడా మనస్సులో కూడా కలిగింది, వ్రతాన్ని చేసుకోవాలి అనే కోరిక కలిగింది. కోరిక కలిగి ఆ యొక్క బ్రాహ్మణుడు ఇచ్చినటువంటి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఆ సత్యనారాయణ స్వామిని మళ్ళా రాత్రంతా ఆలోచించుకొని ఆ తర్వాత ఉదయం లేవగానే స్నాన సంధ్యానుష్ఠ సంధ్యానం లేకుండా స్నానం చేసి భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క స్వామిని మనస్సులో తలుచుకున్నాడు. ఓ స్వామి, నీ యొక్క వ్రతాన్ని చేసుకుంటాను, నాకు కావలసినటువంటి వస్తువులన్నీ కూడా నీవే సమకూర్చాలని భగవంతుడి మీదనే భారం వేశాడు. భారం వేసి అతని దగ్గర ఉన్నటువంటి ఇంకేమీ లేదు, ఒక కట్టెల మోపు తప్ప ఇంకేం లేదు కదా, ఆ కట్టెల మోపు నెత్తి మీద పెట్టుకొని ఆ యొక్క అమ్ముకోవడానికి వెళ్ళాడు. అతడు ఒక ధనవంతులు ఉన్నటువంటి వీధి గుంటా వెళుతూ ఉంటే అతనికి ఆ యొక్క ఎవరో ఒకరు రెట్టింపు ధనం ఇచ్చి ఆ యొక్క కట్టెల మోపును కొన్నారు. కొనగానే ఆ కట్టెలు పట్టుకున్న చాలా సంతోషపడి తన ఇంటికి వెళ్ళి బంధుమిత్రులు పిలుచుకొని ఆ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని సంతృప్తిగా చేసుకున్నాడు. ఎప్పుడైతే ఈ వ్రతాన్ని చేసుకున్నాడో ఆ యొక్క కట్టెలు కొట్టుకుని అమ్ముకునేవాడు కూడా చాలా సంతోషంతో జీవితాన్ని గడుపుతూ కొద్ది కాలం లోపల కూడా అతడు కూడా ధనవంతుడయ్యి అతడు జీవించినంత కాలము సుఖాలు అనుభవిస్తూ అంత్యములో మోక్షాన్ని పోయిన. ఇది రేవాఖండే ద్వితీయాధ్యాయ సమాప్త. శ్రీ రమా సత్యనారాయణ స్వామికి. అట్లే అరటి ఇప్పటి వల్లే మొదటి వల్లే అరటి పండు నైవేద్యం ఉన్న వాళ్ళ అరటి పండు ఏ ఉంటే అవి పండు నైవేద్యం పెట్టాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతో వజ్రేణ పరిణించామి. అమృతోపతనమస్తు. ఓం ప్రాణాయ స్వహ, జ్ఞానాయ స్వ, యానాయ స్వ, ఉదానాయ స్వ, సమానాయ స్వ, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషం సమర్పయామి. హస్తప్రక్షాం సమర్పయామి. పాద పాదప్రక్షాం సమర్పయామి. నానావిధ.